హే నమస్తే దోస్తులు, అందరూ ఎట్లా ఉన్నారు? మంచిగా. ముచ్చట ఏంటంటే ఈరోజు మేము ఒక క్లాక్ టవర్ చూడడానికి వెళ్తున్నాం. ఇది ఎక్కడ కాదు, నిర్మల్ డిస్టిక్ కడెం మండలం గంగాపూర్ అనే విలేజ్ లో ఉంది. సో మేమైతే అక్కడికి వెళ్తున్నాం చూడడానికి. మీరు కూడా చూడండి, వీడియో మాత్రం వేరే లెవెల్ ఉంటుంది. ఇంకా చందు రైడర్ బాయ్.
ఆ అందానికి, ఆ ఫేస్ కట్‌కు మనం ఇచ్చే వాల్యూ ఎంత అండి అది?
దోస్తులు, మనకున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే అక్కడైతే ఫారెస్ట్ వాళ్ళు ఉంటారు, లోపలికైతే వెళ్ళని ఎవరైనా అన్నారు. చలో మనమైతే వెళ్ళి చూద్దాం. సో రోడ్లు చూసుకోరు ఎంత ఘోరంగా ఉన్నాయి. మేము మెయిన్ రోడ్ ఎక్కదాకా ఏది ఇబ్బంది ఉంటుంది. సో బురదలకి రాగానే మన బండికి ఏమైతే గాలి అయితే దిగిపోయింది అన్నాడు. సో ఫైనల్ అయితే మనమైతే మన బండికి అయితే గాలి కొట్టించినాం. అట్లాగే నా బండికి కూడా మొత్తానికి అయితే చెక్ చేయించిన, గాలి ఉందా లేదా అని చెప్పేసి. మనమైతే మొత్తానికి అయితే స్టార్ట్ అయిపోయినాం. దోస్తులు, మొత్తానికైతే మనమైతే కడెం అయితే రీచ్ అయిపోయినాం. కడెం నుండి 1.5 కిలోమీటర్ అయితే ఉంటుంది ఆ గంగాపూర్కి వెళ్ళే రోడ్డు. సో మొత్తానికైతే కనిపిస్తుంది కదా. సో ఒక లాస్ట్ లో కనిపిస్తుంది చూడండి, నేను ఫింగర్ పెట్టిన అదే కొండ పైన అయితే ఉన్నది ఆ క్లాక్ టవర్. దోస్తులు, ఫైనల్లీ మనమైతే గంగాపూర్ వెళ్ళే రోడ్కి అయితే రీచ్ అయిపోయినాం. సో అక్కడ ముంగడైతే ఫారెస్ట్లు అయితే కనిపిస్తారు, ఒకసారి చూసుకోండి మీరు కూడా. ఇక్కడ ముంగట ఫారెస్ట్లు అయితే ఉన్నారు. సో మేమైతే అక్కడికి వెళ్ళి అడిగినాం లోపలికి వెళ్ళడానికి అయితే మాకైతే ఎంట్రీ లేదని చెప్పిండు. ఓన్లీ లోకల్స్ వాళ్ళకే అన్నారు. లేడీస్ ఉన్న వెహికల్స్ అయితే పంపిస్తారు, మమ్మల్ని అయితే లోపలికి అయితే ఎంట్రీ చేయలేరు. సో వెనకాల ఒక వెహికల్ వెళ్తుంది, వాళ్ళని పంపిస్తారులే అని చెప్పేసి వెయిట్ చేసి చూస్తున్నాం. వాళ్ళని కూడా రిటర్న్ పంపించారు. సో ఇంకా చేసేది ఏం లేదని చెప్పేసి మేమైతే మళ్ళీ కడెంకి అయితే రిటర్న్ అయిపోతున్నాం. సో ఫైనల్లీ అయితే కడెంకి వెళ్ళిపోయి కడెం డ్యామ్ అయితే చూసుకుందాం మనం. సో తోవలు వెళ్తుండగా మనకు పానీపూరి బండి కనిపించింది. మనోళ్ళు పానీపూరి తిందామన్నారు. సో ఫైనల్లీ మనమైతే పానీపూరి బండి దగ్గరికి వచ్చేసినాం. మేమైతే ఎవరికి నచ్చింది వాళ్ళైతే ఆర్డర్ ఇచ్చుకున్నాం. మనోడు కూడా ఎంత ఫాస్ట్ చేసేస్తుండు మొత్తానికి అయితే. సో ఆర్డర్ అయితే కంప్లీట్ అయిపోయింది, మనోడు అయితే ఇచ్చేసిండు. సో ఫైనల్లీ మనం ఇదైతే తినేసి డైరెక్ట్ ఇంకా కడెం ప్రాజెక్ట్ పైకి వెళ్ళడమే. మొత్తానికైతే మేమైతే కడెం ప్రాజెక్ట్ మీదకి వచ్చేసినాం. అందరూ అనుకోవచ్చు ఏం చూసిందే కదా కడెం ప్రాజెక్ట్ అని. కాకపోతే నేను కొన్ని లొకేషన్లు చూపిస్తా చూడండి, వేరే లెవెల్ ఉంటాయి లొకేషన్ మాత్రం. దోస్తులు, ఒకసారి రోడ్లు అయితే చూసుకోరి, కడెం డ్యామ్ పైన ఎట్లా ఘోరంగా ఉన్నాయి రోడ్లు అయితే. అసలు దీన్ని పట్టించుకునే వాళ్ళు లేరు మొత్తానికి అయితే. ఎంత ఘోరంగా ఉన్నాయి. వర్షాకాలం అయితే బాగా ఇబ్బంది అయిపోతుంది దీనిపైన. కడెం అయితే ఇంకా ఫుల్గా అయితే నిండలేదు, ఇప్పుడు ఇప్పుడే వర్షాలు స్టార్ట్ అయినాయి కాబట్టి ఇంకా ఫుల్ అయితే కాలేదు. ఫుల్ అయినప్పుడు మాత్రం ఆ మొత్తం కొండలు అయితే సగం సగం వెళ్ళిపోతాయి. దీని ఒరిజినల్ నేమ్ వచ్చేసి కడెం నారాయణ రెడ్డి ప్రాజెక్ట్. 1949లో స్టార్ట్ చేసి 1952లో అయితే నిజాం నవాబులు అయితే కట్టించారు. కొన్ని భారీ వర్షాలు రావడం వల్ల 1958లో అయితే కూలిపోవడం జరిగింది. సో తర్వాత మళ్ళీ ఎన్నో వరదలు అయితే రావడం జరిగింది. 2 ఇయర్స్ బ్యాక్ కూడా సేమ్ మన కడెం ప్రాజెక్ట్ అయితే మునిగిపోవడం జరిగింది. అప్పుడైతే కూలిపోతున్నారు. సో ఇప్పటికైతే ప్రజెంట్ అయితే బాగానే ఉంది. మనమైతే ఏదో చూద్దామని చెప్పేసి అయితే ఇంట్లో నుంచి బయటకు వచ్చినాం. కాకపోతే ఇంకేదో చూసుకొని వెళ్తున్నాం. సో వీడియో నచ్చితే ఇట్లా లైక్, షేర్, కామెంట్, subscribe అయితే చేసుకోండి.